Welcome to F two F Media. Sarpanch ఎన్నికల సందర్భంగా నల్లగొండ జిల్లా తిప్పర్తి మండలము ఎల్లమ్మగూడెంలో మామిడి నాగలక్ష్మి యాదగిరి యాదవ్ ఎన్నికలకు నామినేషన్ వేయడానికి సిద్ధంగా అయ్యారు. ఇక్కడ బీసీ సామాజిక వర్గానికి చెందిన యాదగిరి నామినేషన్ వేయడానికి వస్తే కడుపు మంటదిగా, ఎందుకంటే బీసీ ఏ రెడ్లదే ఉండాలి, ఏడనైనా ఆధిపత్య పోరు, మీరెట్లేస్తారు అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుచరులు వెంకటరెడ్డి సందీప్ రెడ్డి కలిసి ఆ యాదగిరిని కిడ్నాప్ చేసి కత్తులతో దాడి చేసి విచక్షణ రహితంగా నోట్లో మూత్రం పోసి కూడా తాపించడం జరిగింది. ఇది ఇది అసలు చెప్పుకోవడానికి చాలా సిగ్గుచేటు ప్రజాస్వామ్యంలో అని నేను నా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక బీసీ బిడ్డ నామినేషన్ వేస్తేనే మీ రెడ్డిలలో గుండెల్లో దడ దడ ఉడుతుంది. రేపటి నాడు ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు అయితే మీ సంగతి ఏందో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా ఈ రెడ్డి వాళ్ళకు నేను నా స్టూడియో ద్వారా వార్నింగ్ ఇస్తా ఉన్నాను. ఎందుకు కోమటిరెడ్డి మొన్నటికి మొన్న చెరుకు సుధాకర్ గౌడ్ని ఏ నా వంద మంది కార్లు వేసుకొని తిరుగుతుండే నిన్న తప్పనికి, అరే లంజోడుగా తిట్టిండు, ఆ నీ హాస్పిటల్ ఉండదని చెప్పిండు. అదే విధంగా డిసిసి ప్రెసిడెంట్ ఒక కైలా బీసీ నేత పద్మశాలి బిడ్డ కైలాష్ నేతకిస్తే ఇదే రేవంత్ రెడ్డికి లెటర్ పంపిండు, ఏ బీసీ వానికి ఎట్లా ఇస్తావు రేవంత్ రెడ్డి, మన రెడ్డి ఉండాలి డిసిసి ప్రెసిడెంట్ అని లెటర్ పంపిన మంచివి నువ్వు ఎందుకు ఇంత క్రూరంగా తయారవుతున్నావు? బీసీలు ఎదగడం మీకు ఇష్టం లేదా? ఏమన్నా అంటే మళ్ళీ నలభై రెండు శాతం మైకుల ముందర ఏ బీసీలకు ఇవ్వాలి బీసీలకు ఇవ్వాలని మీరు చేసే శకలు ఇవ్వా? ఏమయ్యా మాధవరెడ్డి ఎక్కడ పోయినావు, నువ్వేమని మాట్లాడినావు ఆ రోజు? ఏ జనరల్ స్థానాల్లో నిలబడే దమ్ము లేదా అని అడిగినావు. ఈ రోజు జనరల్ స్థానాల్లో మా యాదవ్ బిడ్డ నిలబడతా ఉంటే ఇదే మీ రెడ్డి వచ్చి విచక్షణ రహితంగా కొట్టి కార్లలో ఎక్కించుకొని పోయి కిడ్నాప్ చేసి మూడు రోజుల నుంచి అసలు తిప్పలు పెట్టి ఆ బయటకు వచ్చిన తర్వాత ఆయన బాగా చెప్తుంటే అరే ఏం సమాజంలో ఏం జరుగుతుందిరా నాయన, ఆ బీసీ ఎస్సీ ఎస్టీల మీద ఎందుకు ఈ కుట్రలు జరుగుతా ఉన్నాయి, ఆ ఎక్కడ పోతుంది సమాజము? నువ్వే అన్నావు కదా జనరల్ స్థానంలో గెలవండి అని, జనరల్ స్థానంలో నామినేషన్ వేయడానికి రెడీ అయ్యిండు. మీ రెడ్డోలు ఓర్వలేక ఎక్కడ మళ్ళీ బీసీలు ఎదుగుతారో అని చెప్పేసి కిడ్నాప్ చేసి మీరు అన్నట్టే వేసిరు వరంగల్ సభలో బీసీలు మా ఉత్త తాగుతురు అన్నట్టే ఈ రోజు ఒక బీసీ యాదవ్ బిడ్డ నోట్లో ఉత్త పోసి స్థాపించిన ఘనత ఈ రెడ్డోలది. వాస్తవానికి మా ఉత్త మీరు తాగుతురు, మా ఉత్త తాగుకుంటా మీరు రాజకీయం చేస్తున్నారు అని నా స్టూడియో ద్వారా ఈ రెడ్డి నాయకులకు నేను వార్నింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది.